Hi, welcome to my channel. నమస్తే అండి. ఈరోజు మనం చాక్లెట్ బాదం పౌడర్ తయారు చేసుకుందామండి. చాలా ఈజీగా, చాలా టేస్టీగా, తక్కువ ఖర్చుతోనే మనము చాలా టేస్టీగా ఈ చాక్లెట్ పౌడర్ తయారు చేసుకోవచ్చు. ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్దామా? ముందుగా బాదం పిక్కలు తీసుకుంటున్నానండి. 125 గ్రాములు, పావు కేజీలో సగం పిక్కలు తీసుకుంటున్నాను. వీటిని శుభ్రంగా కడిగేసి నానపెట్టేసుకోవాలండి. ఎక్కువ టైం నానపెట్టొద్దు, మనకి ఒక అరగంట నుండి గంట లోపు సరిపోతుందండి. మనకి ఆ పైన పొట్టు ఊడితే సరిపోతుంది. లోపలికి వరకు నీళ్ళు వెళ్ళి ఎక్కువగా నానవలసిన పని లేదండి. చూడండి, అరగంట తర్వాత నేను ఇలా మొత్తం పొట్టు అంతా తీసేసుకుంటున్నాను. అరగంట తర్వాత మనం తీస్తే మనకి ఈజీగానే పొట్టు వచ్చేస్తుంది. ఇది అంతా పొట్టు తీసేసి ఒక క్లాత్ మీద వేసుకుంటున్నానండి. మాకు ఇక్కడ వైజాగ్లోని వర్షాలు ఎక్కువ పడుతున్నాయి, ఎండ లేదు కాబట్టి నేను ఈ పిక్కల్ని ఎండలో ఎండ పెట్టకుండానే తయారు చేసుకుంటున్నాను. ఇలా వలిచేసిన పిక్కలన్నీ ఒక క్లాత్ పైన వేసుకుంటున్నానండి. కాటన్ క్లాత్ పరిచేసి దాని మీద ఈ పిక్కల్ని వేసేసి వీటిని సగం సగము బద్దలుగా కట్ చేసేసుకోవాలి. మనకి చాకుతో కట్ చేస్తే ఈజీగానే రెండు పార్ట్లుగా విడిపోతాయి. వీటిని బాగా మనము గాలి దగ్గర ఆరపెట్టేసుకోవాలండి. ఫ్యాన్ దగ్గర పెట్టేసుకుంటే సరిపోతుంది. ఒక పూటంతా నేను బాగా ఆరపెట్టేసాను. క్లాత్ మార్చేసి వేరే క్లాత్ వేసుకొని ఆరపెట్టేసాను. ఒక పూట తర్వాత వీటిని మనం ఒక కళాయిలో వేసేసి బాగా వేయించుకోవాలండి. ఇదిగోండి, కళాయి పొయ్యి మీద పెట్టేసుకున్నాను. దలసరి కళాయి పొయ్యి మీద పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని లో ఫ్లేమ్లోని మనము చక్కగా ఫ్రై చేసుకోవాలి. లోపల వరకు వేగేటట్లుగా చిన్న మంట మీద బాగా వేయించుకోవాలండి. చూడండి, ఇలాగ మనకు కొంచెం కలర్ మారుతుంది. బ్రౌన్ కలర్గా కనిపించినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇవి వేరే ప్లేట్లోకి తీసేసేయాలి. అలా అదే కళాయిలోని ఒక 50 గ్రాములు జీడిపప్పు వేసుకుంటున్నానండి. 50 గ్రాములు వేసుకుంటే సరిపోతుంది. వీటిని కూడా లో ఫ్లేమ్లో మనము దోరగా వేయించేసుకోవాలి. ఇందులో ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏమీ యాడ్ చేయొద్దండి, ప్లెయిన్గానే మనం వేయించుకోవాలి. వీటిని కూడా బాగా వేయించుకొని వేరే ప్లేట్లోకి తీసేయాలి. అదే కళాయిలోని ఒక 5 స్పూన్ల వరకు రాగి పిండి వేసుకుంటున్నానండి. దీన్ని కూడా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఎక్కువ టైం ఏం పట్టదు ఇది వేగడానికి, జస్ట్ ఒక 2-3 నిమిషాలే పడుతుంది. బాగా మనకు ఫ్రై అయిన తర్వాత తీసేసేయాలి. ఇది వేగుతున్నప్పుడు మంచి స్మెల్ వస్తుందండి మనకి, అప్పుడు తెలిసిపోతుంది వేగిపోయిందని. ఇదిగోండి, ఇక్కడ పటికి పంచదార తీసుకుంటున్నాను. ఇది పావు కిలో నేను తెప్పించాను. సగం వాడుతున్నాను, సగం ఉంచేస్తున్నాను. పావు కిలో సగము పటికి పంచదారని మనము గుండగా తయారు చేసుకోవాలి. మనం మిక్సీలో వేస్తాం కదా, పెద్ద పెద్దగా ఉండకన్నా కొంచెం గుండ చేసుకుంటే సరిపోతుంది. వీటిని కూడా పక్కకు పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు మనం తయారు చేసుకున్న వాటన్నింటినీ మిక్సీ పట్టేసుకోవడమేని.
ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోని మనం ఫ్రై చేసుకున్న బాదం పప్పుని వేసుకుంటున్నానండి. ఇవన్నీ ఒకసారి మనకు మిక్సీ అవ్వదు కదా, అందుకని సగం పార్ట్లుగా తయారు చేసుకుని మిక్సీ పట్టుకుంటున్నాను. చూడండి, మనకి ఇలా విరిగితే విరిగిపోవాలి, మెత్తగా ఉండకూడదు. అలా మనం వేయించుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి అన్నీ సగం సగం క్వాంటిటీలోని మిక్సీ జార్లో వేసుకొని ఒకసారి బరకగా మిక్సీ పట్టేసుకోవాలి. జీడిపప్పు బాదం పప్పు పటికి వేసుకొని ఒకసారి మిక్సీ పట్టేసుకొని, ఇదిగోండి ఇక్కడ కోకో పౌడర్ తెచ్చుకున్నానండి. 50 గ్రాములు డబ్బా ఇది, 100 రూపీస్, 100 రూపాయలు. వీటిని కూడా వేసుకోవాలి. మనం ఫ్రై చేసి పెట్టుకున్న రాగి పిండిని వేసుకోవాలి. అలాగే సగము పౌడర్ ఇందులో కోకో పౌడర్ వేసుకోవాలండి. సగం పౌడర్ వేసుకొని మనం మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇవి వేరే బౌల్లోకి తీసేసుకొని మిగిలింది కూడా అలాగే మిక్సీ పట్టేసుకోవాలి. మొత్తం కోకో పౌడరు 50 గ్రాములు ఇందులో పడుతుందండి. ఇలా బాగా మెత్తగా మిక్సీ పట్టేసిన తర్వాత ఇది జల్లించేసుకోవాలి. ఇందులో నేను ఇలాచీ అయితే వేసుకోలేదు, ఎందుకంటే చాక్లెట్ ఫ్లేవర్ పోతుందనేసి. వీటంతటిని మనము జల్లెడ పట్టేసుకోవాలి. మనకి పైన కొంచెము ఎక్కడెక్కడైనా బాదం పప్పులు అలాంటివి ఏవైనా ఉంటే వచ్చేస్తాయి. ఇలాగా మనం అంతా ఈ పౌడర్ని అంతా మనము జల్లెడ పట్టేసుకోవాలి. చూడండి, అడుక్కి ఇలా వస్తుంది. ఇది పక్కకు తీసేసి మొత్తం అంతా ఇలాగే మనం జల్లెడ పెట్టేసుకోవాలి. నేను ఈ మంత్కి చాక్లెట్ badam powder తయారు చేసుకుంటున్నానండి. ముందు నెల ఏమో ప్లెయిన్ badam powder తయారు చేసుకున్నాను. అది కూడా మీరు చూడాలనుకుంటే నా ఛానల్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. లేదంటే లింకు యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి. ఇలా పౌడర్ అంతా ఒకసారి కలిపేసి మనము డబ్బాలో స్టోర్ చేసుకోవడమేనండి. ఇలా గాజు సీసాలోని స్టోర్ చేసుకుంటే మనకి దాదాపుగా నెల రోజుల వరకు ఉంటుంది. ఒకవేళ మీకు ఏదైనా డౌట్ ఉండుంటే ఫ్రిడ్జ్లో పెట్టి వాడుకోవచ్చు. నాకైతే చక్కగా పాడవకన్నా చాలా బాగా ఉందండి, అస్సలు పాడవలేదు. ఇదిగోండి, లాస్ట్ మంత్ నేను తయారు చేసుకున్న badam powder ఇది. లాస్ట్ అయిపోయి వచ్చింది కదా, అందుకే ఈ చాక్లెట్ పౌడర్ తయారు చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఎలా కలుపుకోవాలో చూద్దాం. పాలు మరిగించుకొని గ్లాస్లో వేసుకొని ఇది 2 స్పూన్ల వరకు చాక్లెట్ పౌడర్ని యాడ్ చేసి కలిపేసుకోవడమే. ఇంకా మీకు స్వీట్నెస్ కావాలంటే బెల్లం కానీ పంచదార కానీ కలుపుకోవచ్చు. నేను ఇలాగే ఇంత స్వీటే మా పిల్లలకి కలిపిస్తాను, అందుకు నేను మరి ఇంకేమీ యాడ్ చేసుకోలేదు. ఒకసారి ఇలా ట్రై చేయండి. మనకి చాలా తక్కువ డబ్బులతోనే చాలా టేస్టీగా చాక్లెట్ పౌడర్ తయారు చేసుకోవచ్చు. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. ఇంకా సపోర్ట్ చేస్తూ ఉంటారని ఆశిస్తున్నాను. Thank you.